Tungabhadra Dam పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయిన తర్వాత దానికి మరి ఎలాంటి పరిష్కార మార్గాలు చూస్తున్నారో దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. తుంగభద్ర డ్యామ్ నుంచి దిగువకు వరద ఉధృతి అయితే కొనసాగుతోంది. డ్యామ్ పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోవడంతో నీటి మట్టాన్ని తగ్గించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. డ్యామ్ నుంచి లక్ష క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అవుట్ఫ్లోను ఇవాళ మరింత పెంచే అవకాశం ఉంది. పంతొమ్మిదవ గేటు స్థానంలో తాత్కాలిక గేటు ఏర్పాటుకు చర్యలు చేపట్టారు. స్టాప్ లాక్ టైప్ గేట్ కు ఆర్డర్ ఇచ్చామన్నారు ఇరిగేషన్ అధికారులు. నాలుగు రోజుల్లో స్టాప్ లాక్ పూర్తి చేస్తామన్నారు. సీజన్ ముగిశాక పూర్తి స్థాయి గేట్ ఏర్పాటు చేస్తామంటున్నారు తుంగభద్ర బోర్డు కార్యదర్శి రామకృష్ణ. ఏపీ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు తుంగభద్ర డ్యామ్ కు బయలుదేరారు. డ్యాం దగ్గర పరిస్థితిని పరిశీలించనున్నారు మంత్రి నిమ్మల, అధికారులు. ఆ తర్వాత నిపుణుల బృందంతో సమీక్ష చేయనున్నారు మంత్రి నిమ్మల.
అది గేట్ సైజ్ వచ్చేసి సిక్స్టీ బై ట్వంటీ ఫీటు. అది యాక్చువల్గా రోలర్ టైప్ గేట్. యాక్చువల్గా మనము ఇప్పుడు రోలర్ మెయిన్ గేటు లోయర్ చేయలేం కాబట్టి స్టాప్ లాక్ యూనిట్స్ ఐదు నంబర్లు తీసుకుంటున్నాం. ఫైవ్ యూని ఫైవ్ ఎలిమెంట్స్ అంటాం అనమాట. ఒక్కొక్కటి సైజ్ వచ్చేసి ఫోర్ ఫీట్. అట్లా ఐదు ఎలిమెంట్స్ తీసుకుంటే ట్వంటీ అయిపోతుంది. కాబట్టి we can store actually water. But actually during this time we can't operate operate చేయలేము దానిలో. అంటే ఒకసారి స్టోర్ చేసామంటే మళ్ళీ మరి మళ్ళీ నెక్స్ట్ సీజన్ కల్లా తీసేసి మెయిన్ గేటు చేస్తాం అన్నట్టు. అంతవరకు అవి ఉండి ఉంటాయి. అయినా ఇబ్బంది ఏం లేదు మనకు, ఎందుకంటే more than six point five lakh we can discharge అనమాట. స్పిల్వే కెపాసిటీ అంత ఉంది. ఆల్రెడీగా మేము డిజైన్స్ కూడా తీసుకొచ్చాము కన్నయ్య నాయుడు గారి నుంచి. మళ్ళీ ఫ్యాబ్రికేటర్ని కూడా సెలెక్ట్ చేసాము. వాళ్ళకు వర్క్ కూడా అసైన్ చేసాము. వాళ్ళు ఫోర్ డేస్లో కంప్లీట్ చేస్తామని చెప్పారనమాట. ఫస్ట్ వీళ్ళు రెండు చేస్తారు, మళ్ళీ తర్వాత టోటల్గా ఫైవ్ యూనిట్స్ కావాలి. ఆ రెండు చేయడం వల్ల మనము మన లెవెల్ సిక్స్టీన్ ట్వంటీ వన్కు వెళ్ళగలుగుతాం అనమాట. ఇప్పుడు స్టాప్ లాక్ అనేది టెంపరీ అరేంజ్మెంట్ ఓన్లీ. ఈవెన్ మనకు ఒక యూనిట్ ఇప్పుడు లో ఐదు ఎలిమెంట్స్ ఉంటాయి. అది ఇప్పుడు మళ్ళీ కూడా ఉపయోగించుకోవచ్చు దాన్ని, ఏం పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు వాటర్ సీజన్ అయిపోతానే మెయిన్ గేటు పెట్టేస్తాం అనమాట. అది ఈ ఆ యూనిట్లు ఏం లే, టెంపరీ స్టోరేజ్ చేసి పెట్టింటాము. అది ఎప్పుడైనా ఏమన్నా సడన్గా ఏదైనా గేటు పోయినా ఉపయోగపడుతుంది.